నమస్తే, welcome to Political Bridge. సినిమాల్లో సక్సెస్ అయినట్టు రాజకీయాల్లో సక్సెస్ అవుతాము అని అనుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే సినిమాని ఆదరించిన ప్రేక్షకులు రాజకీయాల దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ ఒపీనియన్స్ మారిపోతాయి. హీరోలకి కొన్ని కోట్ల మంది అభిమానులు ఉంటారు, కానీ అవన్నీ ఓట్ల రూపంలో వస్తాయి అనుకోవడం పొరపాటే. ఇదివరకు రోజుల్లో సినిమా హీరోలు సక్సెస్ అయ్యారు కదా రాజకీయాల్లో అంటే అప్పటి రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. అప్పట్లో వాళ్ళు రాజకీయాల్లోకి రావాలి అంటే ప్రజల అభిమానం ఉంటే చాలు. కానీ ఇప్పుడు పొలిటికల్ ఈక్వేషన్స్లో ప్రకారము అంగబలము, అర్ధబలము, కులబలము ఇవన్నీ మెయింటైన్ చేయగలుగుతూనే రాజకీయాల్లో సక్సెస్ అవ్వగలుగుతున్నారు. అంతేకాని అభిమానులను చూసుకొని రాజకీయాల్లో సక్సెస్ అవుతాము అని అనుకోవడం కరెక్ట్ కాదు. అప్పట్లో ఎంజీఆర్ గారు కానివ్వండి, ఎన్టీఆర్ గారు కానివ్వండి, సినిమా ఇండస్ట్రీలో నెంబర్ వన్గా ఉన్నారు. అలా రాజకీయాల్లో కూడా నెంబర్ వన్గా ఉన్నారు. అప్పట్లో ప్రజలు అభిమానం పొందగలిగే సినిమాలు తీశారు. అంతేకాదు, దేశంలో ఎప్పుడు సినిమాల్లో ఉన్న వాళ్ళు రాజకీయాల్లోకి రాలేదు. ఒకసారి ప్రజలు అవకాశం ఇద్దామని చెప్పేసి వాళ్ళకి అవకాశం ఇచ్చారు, నిలబెట్టుకున్నారు, రాజకీయాల్లో కూడా నెంబర్ వన్గా ఉండగలిగారు. ఇప్పట్లో ఉన్నట్లు అప్పట్లో సోషల్ మీడియా లేదు. ఇప్పుడు ప్రజల్లో ఉన్నట్టు విపరీత భావాలు, అర్థాలు అప్పటి వాళ్ళల్లో లేవు. అందుకనే వాళ్ళు రాజకీయాల్లో నిలదొక్కున్నారు. కానీ ఇప్పుడున్న ప్రకారము హీరోలు ఎక్కువే, అభిమానులు కూడా గ్రూపుల వైడ్గా డివైడ్ అయిపోయారు. అంతేకాదు, పొలిటికల్ ఈక్వేషన్స్ కూడా మారిపోయాయి. అప్పటి రాజకీయాలు వేరు, ఇప్పుడు రాజకీయాలు వేరు. ఒకసారి ఎంజీఆర్ గారిని చూసుకుంటే సినిమాలలో ఈయన నూట ముప్పైకి పైగా సినిమాలు తీశారు. అంతేకాకుండా తమిళనాడు ఇండస్ట్రీలో నెంబర్ వన్ హీరోగా ఉన్నారు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి అన్నాడీఎంకేని పార్టీని స్థాపించారు. వరుసగా పది సంవత్సరాలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు. ఈయన సినిమాల్లో సక్సెస్ అయినట్టు రాజకీయాల్లో కూడా సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత జయలలిత గారు అధికారంలోకి వచ్చారు. ఈవిడికి సినీ గ్లామర్ తోడైంది. అంతేకాదు, సినిమాల్లో ఆదరించినట్టు రాజకీయాల్లో కూడా జయలలిత గారిని ఆదరించారు ప్రజలు. ఆ తర్వాత నందమూరి తారక రామారావు కూడా ఈయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీని స్థాపించారు. పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. మూడు వందలకు పైగా సినిమాలు తీశారు. ప్రజలు అభిమానం పొందగలిగే సినిమాలు కూడా తీశారు. ఈయన కూడా సక్సెస్ అయ్యారు, రాజకీయాల్లో సక్సెస్ అయ్యారు, సినిమాల్లోనూ సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారు టాలీవుడ్ లో నెంబర్ వన్ హీరోగా ఉన్నారు. కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు. ఈయన కూడా రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీని స్థాపించి అసెంబ్లీ ఎలక్షన్స్ లో పోటీ చేశారు, ఓడిపోయారు. పద్దెనిమిది సీట్లు మాత్రమే గెలుచుకున్నారు. కొన్ని కారణాల వల్ల ఆ పార్టీని కాంగ్రెస్ పార్టీలో మెర్జ్ చేశారు. ఇప్పుడు చిరంజీవి గారు పూర్తిగా రాజకీయాల నుంచి వైదొలిగారు. సక్సెస్ అయ్యారా అంటే ఫెయిల్యూర్ అయినట్టే చిరంజీవి గారు రాజకీయాలు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు పార్టీని స్థాపించి పది సంవత్సరాల పైనే అయింది. కాకపోతే ఇప్పుడు అధికారంలో ఉన్నారు, పొత్తులో ఉన్నారు కాబట్టి మనం సక్సెస్ ఆ ఫెయిల్యూరా చెప్పలేము. ఎందుకంటే తను సింగిల్ గా పోటీ చేసి అధికారంలోకి రాలేదు కాబట్టి మనం పవన్ కళ్యాణ్ గురించి చెప్పలేం సక్సెస్ ఆ ఫెయిల్యూరా అనేది. కానీ ఇప్పుడు రజనీకాంత్ గారు రెండు వేల ఇరవైలో పార్టీ స్థాపించారు. రజనీకాంత్ గారు తమిళనాడులో సూపర్ స్టార్ గా ఉన్నారు. కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు. దేవుడిగా పూజిస్తుంటారు రజనీకాంత్ గారిని. రజనీకాంత్ గారు రెండు వేల ఇరవైలో మక్కల్ సేవియే కచ్చి అనే పార్టీని స్థాపించి, అంటే పబ్లిక్ సర్వీస్ పార్టీ, ఈ పార్టీకి సింబల్ గా ఆటో రిక్షా సింబల్ కూడా వేశారు.
అయినా కానీ కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల కానివ్వండి, లేదంటే అభిమానులు ఓట్లు అనేవి రాజకీయాల్లోకి రావు, లేదా కొన్ని కారణాల వల్ల మాత్రం తను రాజకీయాల నుంచి బ్యాక్ స్టెప్ వేశారు. ఒక రకంగా రాజకీయాల్లో రజనీకాంత్ గారు ఫెయిల్యూర్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పార్టీ పెట్టారే కానీ రాజకీయాల్లో మాత్రం ఎలక్షన్స్లో పోటీ చేయట్లేదు. ఇప్పుడు తమిళనాడు సూపర్ స్టార్ అయినటువంటి విజయ్ దళపతి గారు, ఈయన కూడా రెండు వేల ఇరవై నాలుగులోనే పార్టీ స్థాపించారు. తమిళగా వెట్రి కజగం అని చెప్పేసి ఆ పార్టీని స్థాపించారు. అంటే తమిళనాడు విక్టరీగా. ఈయన ఇప్పుడు సినిమాలకు పూర్తిగా స్వస్తి చెప్పేసి ఇక పూర్తి రాజకీయాలపైన దృష్టి పెట్టాలంటున్నారు. అంతేకాదు, ఈయన తమిళనాడులో సూపర్ స్టార్, కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు. కానీ ఆ కోట్ల మంది అభిమానులు ఓట్ల రూపంలో వస్తాయా అనేది డౌట్. ఎందుకంటే ఇప్పుడున్న పొలిటికల్ ఈక్వేషన్స్ ప్రకారము రాజకీయాల్లో ఉండాలంటే అంగబలము, అర్ధబలము, కులబలము ఇవన్నీ ఉంటేనే రాజకీయాల్లో నిలదొక్కుకోగలుగుతారు. మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.